దిగ్గజ నటుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు వారసుడిగా నట వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న నందమూరి బాలకృష్ణ 5 దశాబ్దాలుగా నట జీవితంలో కొనసాగుతూనే రాజకీయ ప్రస్థానాన్ని కూడా ప్రారంభించి సక్సెస్ అయ్యారు. ఈ నేపథ్యంలో తాండవం సినిమా అఖండ 2 ప్రేక్షకులకి కనువిందు చేయనుంది. ఈ నేపథ్యంలో నందమూరి బాలకృష్ణ పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమాను తీసుకురావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. నందమూరి బాలకృష్ణ, చిరంజీవి, వెంకటేష్ తదితరులు నేటి యువతరం కంటే ముందు వాళ్ళనే చెప్పక తప్పదు. వీళ్ళు సినిమా రంగంలో ఇప్పటికీ కొనసాగుతున్నా వీరి హయాంలో, వీరి నేపథ్యంలో వచ్చిన సినిమాలేవి పాన్ ఇండియా స్థాయిలో ఆడిన దాఖలాలు లేవు. అయితే ఈ అఖండ 1 సక్సెస్ కావడంతో అఖండ 2 తాండవం అంటూ భారీగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని, ప్రపంచవ్యాప్తంగా దీన్ని విడుదల చేసి పాన్ ఇండియా సినిమాగా రూపొందించాలని చిత్ర నిర్మాతలు అలాగే హీరో నందమూరి బాలకృష్ణ కూడా చేయని ప్రయత్నం అంటూ లేదు. ఈ నేపథ్యంలోనే యువకుడు కాకపోయినా నందమూరి బాలకృష్ణ ప్రేక్షకుల అభిమానాన్ని విశేషంగా చూరుకుంటున్నాడు. అఖండ 2 పాన్ ఇండియా సినిమా అంటూ ఆయన ప్రేక్షకుల ముందు అప్పీల్ చేస్తున్నాడు. అయితే ఇందుకు అనుగుణంగానే ఆయన పలు రాష్ట్రాల్లో పర్యటించాడు. తమిళనాడు వెళ్ళాడు, అక్కడ సినిమా ప్రమోషన్స్లో పాల్గొన్నాడు. ఉత్తరప్రదేశ్ వెళ్ళి ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను కలిశాడు. ఉత్తరాదిన ఈవెంట్ నిర్వహించారు. అక్కడ సినిమాకి హిందీలో కూడా ఆయన మాట్లాడుతూ ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. అలాగే బెంగళూరులో ఈ సినిమా సక్సెస్ మీట్ పెడతానని కన్నడిగులకు కూడా ఆయన మాటిచ్చారు. ఇలా అఖండ 2 కోసం రాజకీయాలను సైతం పక్కన పెట్టి పూర్తి సమయాన్ని కేటాయిస్తూ బాలకృష్ణ పాన్ ఇండియా సినిమా రేంజ్లోనే ముందుకు దూసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. నిజానికి టాలీవుడ్ నుంచి సీనియర్లు ఎవరూ ఈ మధ్యకాలంలో పాన్ ఇండియా అప్పీల్ తెచ్చుకోలేకపోయారు. మెగాస్టార్ అనిపించుకున్న చిరంజీవికి పాన్ ఇండియాలో అప్పీల్ రానేలేదు. ఇంకా వెంకటేష్, నాగార్జున ఎంత గొప్ప నటులైనా కూడా వారికి పాన్ ఇండియా రేంజ్లో రాలేదు ఆదరణ. కాబట్టి బాలకృష్ణ ఈ వయసులో పాన్ ఇండియా రేంజ్ని అందుకుంటే చాలా సంతోషకరమైన విషయమేనని తెలుగు ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు.